Hi friends, welcome to our YouTube channel Chillara Chinna. నేను కాదు వీరుడు, నేను కాదు సూర్యుడు, మరి ఎవరు నేను? నేను మీ Bigg boss వారసుడు. ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఈ వీడియోలో Bigg boss గురించి, Bigg boss ఇంట్లో జరిగే సన్నివేశాల గురించి ఒక నీట్గా ఒక మంచి కవిత్వం రాసుకొచ్చాను. సో ఆ కవిత్వం అయితే నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఆ కవిత్వం విన్న తర్వాత మీకు నిజంగా నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, నచ్చకపోతే మాత్రం డిస్లైక్ చేసిన పర్లేదు. అలాగే ఆ కవిత్వం మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవితల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమించేవాడు అవుతాడు దేవదాసు, పూజించేవాడు అవుతాడు రామదాసు, కవిత్వాలు రాసేవాడు అవుతాడు కాళిదాసు, సంక్రాంతికి వస్తాడు హరిదాసు, సెప్టెంబర్ 1న వస్తున్నాడు మన Bigg boss. బాసులకే బాసు మన Bigg boss, మొదలెట్టాడు అతని ఇంట్లో రేసు. టోటల్గా 100 డేసు టాలెంట్ ఉన్నోడిదే 50 లక్షల క్యాష్. మొదటి రోజే 20 మంది ఎంట్రీసు, రెండో రోజు నుంచి పిండుతాడు అందరి జ్యూసు. నామినేషన్స్ మొదలవుతాయి ప్రతి మండేసు, ఒక్కొక్కరిగా ఎలిమినేట్ అవుతారు ప్రతి సండేసు. బాగా ఆడిన వారు అవుతారు కెప్టెన్స్, తేడా కొడితే మాత్రం తీసుకుంటాడు మన నాగార్జున క్లాసు. ఆ ఇల్లు కొన్నిసార్లు అవుతుంది ఆనందాన్ని వెదజిల్లే హ్యాపీ డేస్, మరి కొన్నిసార్లు అవుతుంది కష్టాలను దిగమింగలేని కన్నీటి సరస్సు. ఆ ఇంట్లో ఉంటాయి సరదా పుట్టించే గేమ్స్, కానీ ఆ గేమ్స్ వెనక ఉంటాయి సరదా తీరిపోయే రూల్స్. చివరిగా గెలిసినోడికి 50 లక్షల క్యాష్, ఆ ఇంట్లో ఓడినోడు కూడా అవుతాడు ఫేమస్. ఫ్రెండ్స్, Bigg boss గురించి, Bigg boss ఇంటి గురించి రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే నిజంగా మన చిల్లర చిన్న ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను రాసిన ఈ కవిత మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay friends, bye friends, have a nice.